Hi friends, welcome to my channel. This is Dhanush vlogs. ఈ రోజైతే మా ఊర్లో తాటి చెట్లు నరికేస్తున్నారు. నరికేసిన తాటి చెట్లలోంచి మోవు ఎలా తీసామో చూడండి.
గాయస్, ఈ మూవీ అయితే నరుగుతున్నాం, దానివల్ల మనకి ఇప్పుడే ఒక విషపూరితమైన ఒక ఒకటైతే కనిపించింది, తేలు. దీనైతే తేలు అంటారు. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. గాయస్, ఇప్పటి వరకు కష్టపడి తీసినంత అయితే ఈ చెట్లు అయితే తీసాము. లాస్ట్కి అయితే ఇది వచ్చింది మనకు. దీన్నే మూవ్ అంటారు, తాటి మూవు. బహుశా మీకు తెలిసి ఉంటుంది, తెలిసి ఉంటే కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి తాటి చెట్టు నుంచి మూవ్ అయితే బయట తీసాము. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే తాటి చెట్టు నుంచి ఒక వస్తువు అయితే తయారు చేశాడు. ఈ వస్తువు ఏంటంటే చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటే దీన్ని ఇలా కొడితే వాళ్ళు ఏడుపు ఆపేస్తారు.